అటువంటి హనుమ దక్షిణానికి వెడుతున్నటువంటి వానర సమూహంలో ఒక సభ్యుడు, అంగదుడు నాయకుడు. వెళ్ళిపోతోంది సమూహం. సుగ్రీవుడు హనుమనొక్కరినే వెనక్కి పిలిచారు. అలా ఎవ్వరినీ పిలవలేదు. ఏ దిక్కుకు వెడుతున్న వానరుల్లోంచి ఒక్కడిని వెనక్కి సుగ్రీవుడు పిలవల, హనుమనొక్కరినే పిలిచారు. పిలిచి ఒక మాట అన్నారు. సహితస్మిన్ హరిశ్రేష్ఠే నిశ్చితార్థోర్థ సాధని అన్నారు కిష్కింధకాండలో. ప్రభువుకి ఒక నమ్మకం ఉంది, పంపాలి కాబట్టి నేను అన్ని దిక్కులకి అందరినీ పంపాను, ఇతన్ని దక్షిణ దిక్కుకు వెళ్ళే బృందంలో పంపుతున్నాను, కొన్ని లక్షల మందిని పంపుతున్నాను, అంగదుణ్ణి నాయకుడిగా పంపుతున్నాను, కానీ ఈయన మాత్రమే కార్యసాధన చేస్తాడు. ఎందుకంటే నేను రాముడికి మాటిచ్చాను, నీ భార్య జాడ కనిపెడతాను, వాలి సంహారమై నాకు పట్టాభిషేకం జరిగాకని. ఇప్పుడు నేను మాట నిలబెట్టుకోవడం హనుమ మీద ఆధారపడి ఉంది. ఈయన మాత్రమే సాధించగలడు. కొన్ని కోట్ల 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 అసలు సంఖ్యలు ఎన్ని వేశారో కిష్కింధకాండలో. అన్ని వానరములు లాంగూలములు ఎన్నొచ్చాయో, కోతులు, కొండముచ్చులు, చెట్లు, చావలు, కొండలు, భూములు, నీళ్లు అన్నీ నిండిపోయాయి సుగ్రీవుడి సమావేశానికి. భూమండలం అంతటి నుంచి వచ్చాయి, అన్ని అన్ని దిక్కులకి వెళ్ళాయి. ఒక్క హనుమతోటే సుగ్రీవుడు మాట్లాడే ముందు నమ్మకం పెట్టుకున్నారు. ఎందుకు నమ్మకం పెట్టుకున్నారు అంటే, మీరు ఒక పని ఒక వ్యక్తికి అప్పచెప్పారనుకోండి, అప్పచెప్తే ముందు అసలు మీరు ఒక విషయాన్ని అప్పచెప్పినప్పుడు ఆ విషయం గురించిన పరిపూర్ణమైన జ్ఞానము అవతల వాడికి ఉండాలి, ఆ విషయం గురించి తెలిసి ఉండాలి. అసలు ఆ విషయం గురించి తెలిసి తెలియనివాడు, తెలిసిన పూర్ణంగా తెలియనివాడు, పోనీ తెలుసుకుందామన్న ఉత్సాహము లేనివాడు, అటువంటి వాడికి అప్పచెప్పారనుకోండి, వాడు ఎంతసేపు నన్ను ప్రభువు మెచ్చుకున్నాడన్న దగ్గర ఆగిపోతాడు తప్ప అసలు సాధించవలసినటువంటి విషయానికి సంబంధించిన సమాచారాన్ని బాగా చదవడానికి తెలుసుకోవడానికి కావలసిన ఓపిక ఉన్నవాడై ఉండడు. హనుమ విషయంలో సుగ్రీవుడు ఎందుకు నమ్మాడు అంటే దానికి ఒక ప్రధానమైన కారణం చెప్పారు ఆయన. సాసురాహ సహగంధర్వాహ, రాక్షసులందరూ ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటారు, వాళ్ళ నివాసాలు ఏమిటి, గంధర్వులందరూ భూమికి ఎంత దూరంలో తిరుగుతూ ఉంటారు, సానాగ నరదేవతాహ, నాగములన్నీ ఎక్కడ తిరుగుతూ ఉంటాయి, పాములు, నరులు ఎక్కడ తిరుగుతూ ఉంటారు, దేవతలు ఎక్కడ తిరుగుతూ ఉంటారు, విదితా సర్వలోకాస్తే, ఒక్క భూమి కాదు సమస్త లోకములు తెలుసు ఆయనకి. ఏ లోకంలో ఎక్కడ ఏముంటుందో హనుమకి తెలుసు.
అందుకే ప్రతిజ్ఞ చేసినప్పుడు ఒక మాట అనగలిగారు. యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేతత్వగమిష్యామి లంకాం రావణపాలితాం నహి ద్రక్ష్యామి యది లంకాయాం జనకాత్మజాం అనేనైవ వేగేన గమిష్యామి సురాలయం అన్నారు. అవసరమైతే స్వర్గలోకానికి ఎడతానన్నారు. అన్ని లోకములు నీకు తెలుసు. విదితా సర్వలోకాస్తే ససాగరధరాధరాహ, అన్ని సముద్రములు తెలుసు. సముద్రములలో ఎక్కడ ఏ ప్రాణులు ఉంటాయో తెలుసు. ధరాధరాహ అంటే భూధరములంటే పర్వతములు, ఎక్కడెక్కడ ఎన్ని పర్వతములు ఉన్నాయో తెలుసు. ఏ పర్వతము దేనికి ఆలవాలమో తెలుసు. అంటే సీతమ్మ జాడ కనిపెట్టాలి అంటే లంకలోనే ఉందని ఏమి నమ్మకం? ఎత్తుకెళ్ళిన వాడు ఎక్కడ దాచాడు? రాక్షసుడైన రావణుడు దాచడానికి అవకాశము ఈ ప్రదేశముల యందు ఉంటుంది. అతనికి మిత్రులు ఇక్కడిక్కడ ఉన్నారు. అతని యొక్క పరిపాలనలో అతని భుజస్కంధముల కింద ఈ ప్రాంతాలు ఉన్నాయి. ఇక్కడ దాస్తే కాపాడడానికి అతనికి నమ్మకస్తుడైన నాయకులు ఉన్నారు, అనుచరులు ఉన్నారు. కాబట్టి ఇక్కడ వెతకాలి అన్న పరిజ్ఞానము లేనివాడికి అప్పచెప్తే ఉపయోగం ఏమిటి? అంటే ప్రభువు పక్షపాతంతో అప్పచెప్పకూడదు, విషయ పరిజ్ఞానం ఉన్నవాడికి అప్పచెప్పాలి. విషయ పరిజ్ఞానము ఒక రాత్రి వచ్చేది కాదు, నిరంతర పరిశీలనము వలన వస్తుంది. ఒక ఉద్యోగికి ఏ లక్షణములుండాలో ఆ లక్షణములన్నీ ఆయనకున్నాయి. ఇన్ని నాకు తెలుసు, కానీ నాకు ఏ పదవి ఉందని చెయ్యాలి? ఏం నేను ఇంత గొప్పవాడిని అని తెలుసున్నప్పుడు నాకు పదవి ఇచ్చే ఏమిటి, ఇవ్వనప్పుడు నేనెందుకు చేయాలి అని ఆయన అనలేదు. నాకన్నా తక్కువ వాడు యువరాజు దగ్గర నేనెందుకు చేయాలి, అంగదుడు నాకన్నా గొప్పవాడా, ఆయన దగ్గర నేను చేయడం ఏమిటి అనలేదు. యువరాజు అంగదుడు రాజుతో సమానంగా గౌరవించాడు. రామాయణం జీవధార. రామాయణం చదువుకుంటే ఉద్యోగి బాగా ఉద్యోగం చేయగలడు, మనశ్శాంతితో హాయిగా సంతోషంగా ఇంటికి రాగలడు, 10 మందిలో ఇమడగలడు, యజమాని యొక్క విశ్వాసానికి పాత్రుడవుతాడు. అందుకే సుగ్రీవుడు హనుమని దగ్గరికి పిలిచారు. పిలిచి ఒక మాట అన్నారు. గతిర్వేగశ్చ తేజశ్చ లాఘవంచ మహాకపేహే పితుస్తే సదృశం వీరా మరుతశ్చ మహౌజసః అన్నారు. ఓ హనుమ, గతిర్వేగశ్చ తేజశ్చ లాఘవంచ మహాకపేహే. ఏదో ప్రయాణం చేయడం వేరు, లక్ష్యము తెలిసి ఆలోచనతో వ్యూహాత్మకంగా ప్రయాణం చేయడం వేరు. గతి ఉండాలి, వేగం ఉండాలి, రెండిటినీ కలుపుకోగలిగిన వాడు మాత్రమే లక్ష్యమును చేరగలుగుతాడు.
ఓ హనుమా, నీ ఎందు గతిర్వేగశ్చ తేజశ్చ, ఆ ఆలోచన నిరంతరము ఆలోచిస్తూ ఉంటావు. ఇది ఇలా జరిగితే ఇలా, ఇలా జరగకపోతే ఇలా, ఎప్పటికప్పుడు వ్యూహాన్ని నువ్వు సిద్ధం చేసుకుంటూ ఉంటావు. అలా వ్యూహరచన చేసుకుంటావు కాబట్టి నీకు పరీక్ష తట్టుకోవడం తేలికవుతుంది. అలా కాకుండా ఇలాగే ఉంటుందని వెళ్ళిన వాడికి ఓ విఘ్నం వచ్చిందనుకోండి, చేతిలోంచి జారిపోయినటువంటి మృత్పిండం, మట్టి ముద్ద జారిందనుకోండి, నేలను అంటుకుంటుంది. ఇలా కూడా ఉండకపోవచ్చు అనుకున్నవాడు, చేతిలో బంతి పట్టుకున్నవాడు కింద పడ్డా పైకి లేస్తాడు. అనుకున్నాం కదూ ఇలా కూడా ఉండకపోవచ్చు, ఇలా ఉండొచ్చని. కాబట్టి ఇప్పుడు ఇలా ఉంది కాబట్టి మనం ఇలా ఉండడం మంచిదని మానసికంగా సిద్ధపడ్డాడు కాబట్టి ఎదుర్కొంటాడు. అది నీ ఎందు ఉన్నది, అది కావాలి. వెడుతున్నది లంకాపట్టణానికి. అది లేకుండా అంతా సజావుగా సాగిపోతుంది అనుకుంటే ఏ క్షణంలోనైనా ఊబిలో పడిపోతావు. కాబట్టి గతిర్వేగశ్చ తేజశ్చ లాఘవంచ మహాకపేహే పితుస్తే సదృశం వీరా. ఇది నీకు మీ నాన్నగారి దగ్గర నుంచి అలవాటైందయా. మహానుభావుడు కదూ వాయుదేవుడు, ఎంత వేగం, ఎంత ఉపకార బుద్ధి. నేనేమో ఇన్ని శరీరాలు నిలబెట్టాలా, నాకు శరీరం లేదా అని ఆయన అండవు. అశరీర శరీరేషు చలతి పాలయన్ అంటారు రామాయణ ఉత్తరాఖండలోని. ఆయన అశరీర శరీరేషు వాయు చలతి పాలయన్. ఆయన ఏ శరీరం లేకుండానే అన్ని శరీరాల్లోకి వెడతాడు. చరతి, తిరుగుతూ ఉంటాడు, తిరుగుతూ శరీరములను పరిపాలిస్తూ ఉంటాడు. లోపలికి ఊపిరెళ్ళు వస్తే కదా బతికుండడం. లోకానికి అంతటికీ ఉపకారం చేయడం మీ నాన్నగారికి అలవాటు. తనకి శరీరం లేకపోయినా శరీరాన్ని నిలబెడతాడు. ఆ ఉపకార బుద్ధి నీకు వచ్చింది. నాకేమొస్తుందని ఆలోచించావు, నేను ఇది చెయ్యాలి వాడికని చేస్తావు. కాబట్టి పితుస్తే సదృశం వీర మారుతస్య మహౌజసః, మహాతేజోవంతుడైనటువంటి నీ తండ్రి వాయుదేవుడు ఎటువంటి వాడో నువ్వు అటువంటి వాడివి. యజమాని యొక్క నమ్మకాన్ని సాధించుకున్నవాడెవరో వాడే గొప్ప ఉద్యోగి.